గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి డాక్టర్ దాసరి సుధా ఈరోజు మడకలవారిపల్లె నందు ఉన్న బాలికల గురుకుల పాఠశాలను బద్వేలు నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ దాసరి సుధా ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విద్యార్థులకు అందిస్తున్న భోజన నాణ్యతను పరిశీలించి అనంతరం విద్యార్థినులతో కలిసి భోజనం చేయటం జరిగింది. విద్యార్థినులతో మాట్లాడి మీకు సమస్యలు ఏమైనా ఉన్నాయా, భోజనం బాగా పెడుతున్నారా, బోధనలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అని తెలుసుకోవటం జరిగింది. బాగా చదువుకుని మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థినులకు సూచించడం జరిగింది. విద్యార్థినులకు నాణ్యమైన భోజనం అందించడంతో పాటు నాణ్యమైన విద్యను కూడా అందించాలని ఉపాధ్యాయులకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో municipal chairman Rajagopala Reddy, Gopavaram M P T C Saraswathi, sarpanch Lakshmidevi పాల్గొన్నారు.
వాళ్ళు కూడా వాళ్ళు కూడా చేయాలని గవర్నమెంట్ కాల్ చేస్తాను మేడం. గేట్ దగ్గర నుంచి వాళ్ళు వచ్చి టీచర్ చెక్ చేసుకుంటారు.
నేనేమంటున్నానంటే ఇప్పుడు పాప మెయిన్గా రావడానికి కారణం ఏంటంటే, మీరు ఈ స్టూడెంట్స్ అందరికీ వాళ్ళ పేరెంట్స్ ఎవరు వస్తున్నారు వీళ్ళని విజిట్ చేయడానికి, మీరు ఎలాంటి ప్రోటోకాల్ ఫాలో అవుతున్నారు అది నాకు చెప్పాలి. ఇప్పుడు నేనున్నాను, ఈ పాప మా బంధువు అని చెప్తాను, మీరు నాతో పంపించడానికి అలౌ చేస్తారా?
అంటే మాకు చెప్పినాం కదా మేడం, క్లాస్కి ఒక టీచర్ ఉంటుంది. వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ ఉంటే మేము ఒక డేటా ఉంటుంది మా దగ్గర, చేస్తాం ఉంటుంది మా దగ్గర.
మెయింటైన్ చేస్తున్నారు మీరు, వాళ్ళతోనే పంపిస్తారా బయట ఎవరికైనా?
మేడం ఇటు చూడండి మేడం ఒక్క నిమిషం.
ఈరోజు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలోని మడకలవారిపల్లె గోపురం మండలంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలకు నాతో పార్టీ మున్సిపల్ కౌన్సిలర్స్, తర్వాత గోపురం ఎంపీటీసీ సరస్వతమ్మ, సర్పంచ్ లక్ష్మీదేవి గారు, తర్వాత మా చైర్మన్ గారు రాజగోపాల్ రెడ్డి గారు, మేమందరం కూడా ఈరోజు ఈ పాఠశాలను విజిట్ చేయటం జరిగింది. ఎందుకంటే మనము నిన్నటి దినంలో చూసాము, తునిలో ఒక సంఘటన జరిగింది. యాక్చువల్గా అది చాలా బాధాకరం. ఎందుకంటే తల్లిదండ్రులు ఇక్కడ ఎంతో నమ్మకంతో పిల్లల్ని ఇక్కడ చేర్పిస్తారు. అందరూ ఎయిటీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉంటారు. సో డెఫినెట్గా ముందుగానే మనకు సొసైటీలో ఇప్పటికి కూడా అమ్మాయిల్ని స్కూల్స్కి పంపించి వాళ్ళకు ఎడ్యుకేషన్ అన్నది ఈ డౌన్ ట్రాడన్ కమ్యూనిటీలో ఇప్పటికీ ప్రాబ్లమ్గా ఉన్నప్పుడు, ఇలాంటి ఇన్సిడెన్సెస్ జరిగినప్పుడు దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది పిల్లల మీద, సొసైటీ మీద.
ఆ, ఇది చాలా బాధాకరమైన విషయం. అంత దాని గురించే ఈరోజు స్పెషల్గా మేమందరం మహిళా కౌన్సిలర్స్తో పాటుకి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము ఇక్కడ ఐడెంటిఫై చేసినట్టు ఇక్కడ కొంత వీళ్ళకు కూడా వీళ్ళు ఏమైతే స్టాఫ్ ఎదుర్కొంటున్న సమస్యలు కూడా కొన్ని వివరించడం జరిగింది. వాటిని కూడా డెఫినెట్గా డిస్ట్రిక్ట్ అథారిటీస్కి వీళ్ళందరికీ కూడా తీసుకెళ్తాము. కలెక్టర్ గారి దృష్టికి, డిస్ట్రిక్ట్ అథారిటీస్కి దృష్టికి తీసుకెళ్తాము. మెయిన్గా మేము ఏం చెప్తున్నామంటే ఈ తుని సంఘటన అనేది ఒకటి జరిగింది కాబట్టి దాని పాఠం నుంచి నేర్చుకొని మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏదైతే photo I D cards of parents డెఫినెట్గా మెయింటైన్ చేయాలి. ఎవరైతే వాళ్ళు ఇక్కడ ఫోటో ఐడి కార్డ్స్ పేరెంట్స్కి ఇచ్చినారో, గార్డియన్స్ పేరెంట్స్కి ఎవరిదో వాళ్ళు తప్ప బయట వ్యక్తులు ఎవరితో కూడా పిల్లలు ఇంటరాక్ట్ అవ్వడానికి వీల్లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అది కొంచెం స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలా. ఈ సెక్యూరిటీ విషయాలు ఇవన్నీ కూడా పిల్లలకు ఎలా వీళ్ళు చేస్తా తీసుకుంటున్నారు జాగ్రత్తలు, ఇవన్నీ కూడా వీళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. మేడం వాళ్ళతో కూడా ఆ విషయమే ఇన్సిస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు.